హలో అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ అయితే చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much me love and సపోర్ట్కి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మా బాబు పురిటి వెంట్రుకలు తీస్తున్నారు కదండి, అప్పుడు వీడియో అండి. Last year video. Videos అన్నీ అయితే నా దగ్గర ఉన్నాయి. అప్పుడు పోస్ట్ చేస్తామనుకున్నాను, కానీ అప్పుడు కొన్ని కారణాల వల్ల పోస్ట్ చేయలేకపోతున్నాను. అవన్నీ నాకు ఒక మెమరీగా మిగిలిపోతుందని చెప్పేసి ఇప్పుడైతే నేను నైట్ అంతా వీడియోస్ అంతా కలెక్ట్ చేసి వీడియోని అయితే ఎడిట్ చేసి పెడుతున్నాను. ఏం చెప్తున్నానో మీకు అర్థం కావడం లేదు కదా, ఉండండి కొంచెం క్లియర్గా చెప్తాను. నాకు ఫస్ట్ బాబు పుట్టాడండి. ఫస్ట్ బాబు పుట్టింది నాకు ఏప్రిల్ 19, 2022లో బాబు అయితే పుట్టాడండి. మేము బాబుకైతే 11వ నెలలో ఎంటుకలు తీయాలని అయితే డిసైడ్ అయ్యాము. 11వ నెల వచ్చి మార్చ్ అండి. మార్చి 1వ తేదీ అయితే మేము తిరుమలకైతే వెళ్ళాలని అనుకున్నాము. అనుకున్నాక ఇంకా మా ఇంటి దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి అండి. ఇంకా మేము వెంట్రుకలు మా పిల్లలకు కానీ మేము ఏమన్నా మొక్కులు కానీ ఏమన్నా మొక్కునా కూడా ఎక్కువ వెంకటేశ్వర స్వామినే మొక్కుతుంటాము. ఇంకా పెళ్ళైన కొత్తలో కూడా ఫస్ట్ పెళ్ళి అవ్వగానే తిరుమలకే వెళ్దాం అనుకున్నామండి. అప్పుడు కూడా కొన్ని కారణాల వల్ల తిరుమలకైతే వెళ్ళలేదు. ఎప్పుడో చిన్నప్పుడైతే నేను తిరుమలకు వెళ్ళాను. తర్వాత మా బాబు వెంట్రుకలు తీసేటప్పుడు మాత్రమే వెళ్ళానండి. ఓన్లీ 2 టైమ్స్ మాత్రమే నేను తిరుమలకి వెళ్ళాను. ఇంకా ముందు రోజులంతా అంటే రేపు తిరుమలకి వెళ్తామనగా ఇవాళ ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఆ రోజే అమ్మ అయితే ముందు రోజే అయితే అమ్మ వచ్చారు. నాకు కూడా కొంచెం అయితే హెల్ప్ చేశారు. హెల్ప్ చేసిన తర్వాత ఇల్లు వాకిళ్ళన్నీ నీట్గా కడుక్కొని ఇంకా కావాల్సినవన్నీ సర్దుకున్నానండి. బ్యాగ్ సర్దుకున్నాను. ఇంకా మాకు బట్టలు పెట్టాలి కదండి, మా అమ్మ నాకు మా ఆయనకి మా బాబుకి ముగ్గురికి అయితే బట్టలు పెట్టారు. బట్టలు పెట్టినాక మేము ఎగ్జాక్ట్గా అయితే నైటు పులిహోర అన్నీ నేనే చేశానండి. పులిహోర అంతా ప్యాక్ చేసి పెట్టేశాను. ప్యాక్ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా 5, 5:30కి అలా లేచామండి. అందరం స్నానాలు చేసేసాము. స్నానాలు చేసేసి ప్రశాంతంగా బయలుదేరామండి. 1 అవరు 1.5 అవర్లో మేము నెల్లూరు నుంచి 5కి అలా బయలుదేరామండి. నాకు టైం అనేది ఎగ్జాక్ట్గా తెలియడం లేదు, అంటే వెళ్ళి 1 ఇయర్ అయిపోయింది కదా, నాకేం తెలియడం లేదు కరెక్ట్గా. సో కాళహస్తిలో అయితే ఒకసారి అయితే కారు ఆపామండి. ఆపేసి అక్కడైతే టీ తాగాము. అంటే మార్నింగ్ నుంచి ఏమి తినలేదు కదా, సో ఒక టీ అయితే తాగాము. టీ తాగేసి ఇంకా ఇంట్లో కూడా దేవుడికైతే పెట్టానండి, చెప్పడం మర్చిపోయాను. ఇంట్లో దేవుడికి పెట్టేసుకొని <laughs> తర్వాత కాళహస్తికి వచ్చి టీ తాగాము. టీ తాగేసిన తర్వాత మళ్ళీ బయలుదేరామండి, స్టార్ట్ అయ్యాము. ఇంకెక్కడ ఆగలేదండి, నేరుగా తిరుమలకైతే వెళ్ళిపోయాము. ఇంకా ఎవరెవరు వెళ్ళామంటే అమ్మ, మా చెల్లి, ఇంకా మా తమ్ముడు, అమ్మమ్మ, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్, నా తమ్ముడే అండి. మేమందరం కలిసేసి హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. ఇంకా బాబు అయితే ఏం అల్లరి చేయలేదండి. ఫస్ట్ అయితే మేము ట్రైన్కి వెళ్దాం అనుకున్నాము. ట్రైన్కి వెళ్దాం అనుకుంటే మళ్ళీ బాబు చిన్న బాబు కదా, బాగా నలిగిపోతాడు, అందులోనూ ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఎక్కుతూ దిగుతూ విసుగ్గా ఉంటుందిలే అని చెప్పేసి కార్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా కార్లో అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా బాగా అయితే ఎంజాయ్ చేశానండి. చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. చాలా సంతోషంగా అయితే ఉంది. ఇంకొకటి ఏంటంటే నేను అంటే దేవుడికి ఫస్ట్ బాబు కదా, బాబు అయినా పాప అయినా ఎవరైనా అండి ఫస్ట్ బిడ్డకి ఎంటుకలు ఇచ్చేయాలి అని అన్నారు. ఇంకా పురిటి వెంట్రుకలు నేను, మా ఆయన, ఇంకా బాబు ముగ్గురం అయితే దేవుడికైతే ఎంట్రుకలు అయితే ఇచ్చాము. చూడండి పైకి వెళ్తుంటే అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్కడ చెకింగ్లని చేస్తూ ఉన్నారు. చెకింగ్ అన్నీ అయిపోయాక చూడండి ఎక్కడంటే ఎక్కడ చూసినా డేంజర్ జోన్లు అన్నీ చాలా బాగా రోడ్స్ అయితే చాలా మంచి మంచి ఫెసిలిటీస్తో బాగున్నాయి. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా కొద్దిసేపు అయితే చాలా టైర్డ్ అయిపోయానండి. టైర్డ్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు అయితే పడుకొని నిద్రపోయాను. లేచాను, మళ్ళీ హెయిర్ అంతా మళ్ళీ గుండు చేసేస్తారు కదా అని చెప్పేసి కొన్ని రీల్స్ అయితే చేసుకున్నాను. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకొని అప్లోడ్ చేసుకున్నాను. అప్లోడ్ చేసుకున్న దాకైతే తిరుమలకి అయితే రీచ్ అయిపోయామండి. తిరుమలకి రీచ్ అయిపోయిన తర్వాత పులిహోర అయితే తెచ్చాను కదండి. ఆ పులిహోరనైతే అందరం పెట్టుకొని తిన్నాము. అక్కడ చాలా అంటే ఫుడ్ చాలా అంటే చాలా కాస్ట్ ఎక్కువగా ఉంది. ఒక్క మామిడికాయ అడిగితే ఎంత 80 రూపాయలు 90 రూపాయలు చెప్పారండి. ఇంక ఇదంతా వద్దులే అని చెప్పేసి పులిహోరకి నేను అన్నీ తీసుకొచ్చాను కానీ మళ్ళీ ప్లేట్స్ మర్చిపోయాను. సరే అని చెప్పేసి డబ్బాల్లో వాటిలో ఇట్లా పెట్టుకొని అడ్జస్ట్ చేసి తినేసాము. తినేసిన తర్వాత ఇక్కడ చూడండి కూర్చోన్న బాబు నా కొడుకు, వీడు నా తమ్ముడండి. వాడికి ఎంట్రుకలు సరిగ్గా, వాడు చిన్న పిల్లోడే కదండి, వాడికి ఎంట్రుకలు ఏమీ సరిగ్గా కట్ చేయడం రాక వాడు ఇలా ఇలా చూస్తున్నాడు. మాకు భయం వేస్తుండేసరికి ఇంకా మా వారైతే అక్కడ ఎంట్రుకలన్నీ వాడి చేత కట్ చేయిస్తున్నారు. చూస్తారు కదా, చాలా క్యూట్ మూమెంట్. నాకైతే ఈ వీడియో అంటే చాలా ఇష్టం అండి. ఇంకా తర్వాత వాళ్ళిద్దరు వాడు హ్యాండిల్ చేయలేకపోయాడు బాబుని. ఇంకా తర్వాత మా వారైతే కూర్చొని అయితే గుండె అయితే చేస్తున్నారండి. చాలా అంటే చాలా విసిగిచ్చేసాడండి ఫస్ట్ అయితే. తర్వాత చిట్టు చిలకమ్మ పెట్టగానే కొద్దిసేపు ఆగి తర్వాత అయితే గుండె అయితే నీట్గా చేయించుకున్నాడు. చూశాడు కదా ఎంత బాగా ఎంత క్యూట్గా ఉందో. ఆ పూజారి సాయి చూడడానికే సరిపోయింది. మసాజ్ చేస్తుంటే హ్యాపీగా చేయించుకుంటా ఉన్నాడు. ఇంకా అక్కడ వీడియో అయితే షూట్ చేస్తుంటే ఆయన అయితే షూట్ చేయొద్దమ్మా షూట్ చేయొద్దు అని అంటున్నారు. సరేలే స్వామి మా మెమరీస్ కోసం అని చెప్పి చెప్తుంటే సరేలే అని చెప్పేసి నేనైతే షూట్ చేశాను. చూసారు కదా మామ అల్లుడు ఎంత క్యూట్గా కూర్చో ఉన్నారో.
ఇలాంటి వీడియోస్ కానీ ఇలాంటి మూమెంట్స్ కానీ చాలా మెమరబుల్ మూమెంట్స్ అండి. ఇలాంటి మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ రావు. సో ఇలాంటి మూమెంట్స్ మీ దగ్గర కూడా ఉంటే భద్రంగా క్యాప్చర్ చేసుకొని జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. నేను వీడియోస్ అప్పుడు ఎందుకు పోస్ట్ చేయలేకపోయాను అంటే నా హెల్త్ అప్పుడు సరిగ్గా లేదండి. నాకు అప్పుడు తెలియదు. నేను తిరుమలకి వెళ్ళినప్పుడే పాపని ప్రెగ్నెన్సీతో ఉన్నాను, ఫస్ట్ మంత్ అనుకుంటాను. అందుకోసం అని చెప్పేసి నా హెల్త్ అంటే నేను ఏమీ చెక్ చేసుకోలేదండి. అంటే నేను టెస్ట్ ఏం చేసుకోలేదు. బట్ అయితే నాకు వామిటింగ్స్ అలా అవుతూ ఉన్నాయి. కానీ నాకు వామిటింగ్ ఏం లేదండి ప్రెగ్నెన్సీలో. కానీ అప్పుడైతే మామూలుగా నాకు ప్రెగ్నెన్సీ ఏం తెలియలేదు. అందుకోసమైతే నేనైతే తిరుమలకి వెళ్ళైతే గుండె అయితే చేయించుకున్నానండి. నేను కూడా గుండె చేయించుకున్నాను, మా ఆయన కూడా చేయించుకున్నాడు. బాబు చూడండి. ఇంకా మొత్తం చేసేసిన తర్వాత ఇంకా తలకి గంధం అంతా పూసారండి. గంధం పూసాక ఆయన హ్యాపీగా, గంధం పూస్తే ఎందుకు పూస్తున్నారా గంధం అని చెప్పేసి నేను అనుకుంటున్నా. గంధం నేను పూపించుకోను అని చెప్పేసి మా వారికి చెప్తుంటే పూపించుకో తెలుస్తుంది పూపించుకో అంటే గంధం పూచుకుంటే ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. చల్లగా అయితే గుండెకి బాగా గాలి తగులుతూ ఉంది. తర్వాత కొద్దిసేపు ఆగాక మా డాడీ వాళ్ళందరూ కాల్ చేశారండి. ఇంకా మా ఫ్రెండ్స్ అందరు కాల్ చేసి గుండు చూశారు. నా చిన్ని కృష్ణయ్య ఎంత బాగా గుండు చేయించుకుంటున్నాడో చూడండి. ఇంకా గుండెలన్నీ తీర్చేసుకున్నామండి. తీర్చేసుకున్న తర్వాత ఇంకా అయితే మేము కోనేరులో అయితే స్నానం అయితే చేయనివ్వడం లేదండి. ఇంకా అక్కడ సరే అని వాష్రూమ్లోకి వెళ్ళి అయితే స్నానం అయితే చేసేసాము. స్నానం అంతా చేసాక ఇంకా తర్వాత అయితే మేము మా అమ్మ వాళ్ళు తెచ్చారు కదండి కొత్త బట్టలు, ఆ బట్టలు అయితే వేసుకుని ఇంకా తర్వాత అన్నం తినడానికైతే వెళ్ళాము. అక్కడ పెడతారు కదండి అన్నం, అన్నదానం చేస్తారు కదా, అక్కడికైతే అందరం వెళ్ళేసి అందరం అయితే అన్నదానం చేస్తుంటారు కదండి, అక్కడికైతే వెళ్ళేసి అన్నం అయితే తిన్నామండి.
ఇంకా
తినేసిన తర్వాత కొద్దిసేపు షాపింగ్ అయితే చేసాము. షాపింగ్ అంటే మాకు కావాల్సిన చిన్న చిన్న వస్తువులు అయితే కొనుక్కున్నాము. కొనుక్కున్న తర్వాత ఇంకొద్దిసేపు అయితే కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత ఇంకా డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం మాకు చాలా బాగా జరిగిందండి. మీరు నమ్ముతారో నమ్మరో, తిరుమలలో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అంతా వచ్చేసాము. మార్నింగ్ 5కి వెళ్ళి ఈవినింగ్ 9కి అంతా రిటర్న్ అయిపోయామండి. ఒక్క రోజులో అయితే మాకు దేవుడి దయ దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి అంత త్వరగా దర్శనం అవుతుందని. మేము క్యూలో కూడా ఎక్కువసేపు ఉండలేదు, 1 అవర్ 1.5 అవరే ఉండుంటామండి, అంతకంటే ఎక్కువ ఏం లేము. ఇంకా బాబు కూడా అంటే కొంచెం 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 ఏడ్చాడు అంతే, అంతకుమించి ఏమి ఎక్కువ ఏం విసుగు పెట్టలేదు. కానీ వెంకటేశ్వర స్వామిని చూడగానే ఆ క్యూలో పడిన బాధ అంటే ఆ క్యూలో పడిన అంటే చాలాసేపు నీరసంగా ఉంటుంది కానండి, నిలబడుకో ఉంటాం కదా 1 అవర్ అయినా. చాలా అక్కడికి వెళ్ళి దేవుడిని చూడగానే అసలు ఏం అర్థం కాలేదండి. మళ్ళీ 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 చూడాలనిపిస్తూ ఉంది.
ఫైనల్గా అయితే దేవుణ్ణి అయితే చాలా బాగా అంటే చాలా బాగా నేనైతే దర్శనం అయితే చేసేసుకున్నానండి. నాకైతే చాలా సంతోషం వేసింది. దేవుణ్ణి చూడగానే ఎందుకు ఆటోమేటిక్గా అదొక తెలియని విధంగా అయిపోయిందండి. చాలా అంటే చాలా సంతోషంగా అయితే నేను దేవుడికైతే నా మొక్కు చెల్లించేసుకొని వచ్చాను. నా బిడ్డ ఎప్పుడూ బాగుండాలని దేవుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. నేను, నా ఫ్యామిలీ, అలాగే ప్రతి ఒక్కరు ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకున్నానండి. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి 9కి అలాగా. ఇంకా మార్నింగ్ లేచేసి దేవుడికైతే పెట్టుకున్నాను. పిండి దీపం పెట్టేసుకొని అమ్మ చెప్పిందండి ఆ ప్రాసెస్ అంతా అదంతా చేసేసాను. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.